Welcome to GK News 9. Karimnagar పట్టణంలోని వాగేశ్వరి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో డైమండ్స్ ఆఫ్ Vageshwari you did it award కార్యక్రమాన్ని కళాశాల చైర్మన్ బీవీఆర్ గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. తను మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే అడ్మిషన్లలో టాప్ 10 కళాశాలలో మన కళాశాల టాప్ 3లో ఉండటం గర్వకారణంగా ఉందని, అలాగే సామాజిక సేవా కార్యక్రమాల్లో ఎంతో మందికి వివిధ క్లబ్బుల రూపంలో సాయం చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని, చదువుల్లో కూడా యూనివర్సిటీ స్థాయిలో ర్యాంకులను సాధించడం గొప్ప విశేషమని, అలాగే క్రీడా రంగాల్లో కూడా ప్రతిభను చాటుతున్నారని, ముత్యం రత్నాల మాదిరిగా అన్ని రంగాల్లో మెరుస్తూ రాణించడం సంతోషంగా ఉందని, వీరందరూ ఎంతో మందికి స్ఫూర్తిదాయకమని కొనియాడారు. తదనంతరం బద్దిపల్లి, కమాన్పూర్ గ్రామాలలో 7 రోజుల ఎన్ఎస్ఎస్ శీతాకాల శిబిరం సమావేశాలలో పాల్గొన్న ఎన్ఎస్ఎస్ వాలంటీర్లకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల principals Satish Goud, Lingamurthy, Venkatareddy, vice principal Chennamalla Chaitanya, Ramana Prasad, యువ నాయకులు గవ్వ వంశీధర్ రెడ్డి, అధ్యాపకులు సత్యనారాయణ, రమేష్ మరియు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Present over here? Yes or no? Yes. So today we gathered here because of certificate distribution. So do you think this is the last day?
మీరు వెళ్ళిన ప్రతి విలేజ్లో స్టూడెంట్స్ మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తారు కూడా. అంటే వాగేశ్వరి డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ ఎంత బాగుంటారు, వాళ్ళ యొక్క యాక్టివిటీస్ కానివ్వండి, వాళ్ళ యొక్క కమిట్మెంట్ కానివ్వండి, వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ కానివ్వండి. ఇది అంతా ఏమవుతుందంటే ఇదంతా ఎఫెక్టివ్గా ఈరోజు మన కరీంనగర్లో ఒక వాగేశ్వరిని ఒక మంచి పొజిషన్లో ఉంచగలిగారు. నేను ఏంటంటే నేను నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఒకసారి నేను వెళ్ళినప్పుడు మీ అన్న మీరు పోయినప్పుడు చిన్న వాళ్ళు ఏం వాళ్ళు ఎంతో 10th class ఉంటారు అనుకుంటాను. 10th తర్వాత ఏముంటుంది మనకి? ఇంటర్ తర్వాత డిగ్రీ, ఇంటర్ తర్వాత ఓన్లీ ఇంటర్ 2 ఇయర్సే. ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ మీరు పోయినప్పుడు అక్కడ ఉన్న 10th class students మీ యొక్క డిసిప్లిన్ చూసేసి మేము మా కాలేజీలో జాయిన్ అవుతామంటే మీరు ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు వాళ్ళు మన కాలేజీలో జాయిన్ అయ్యారు. అంటే వాళ్ళు ఏంది, వాళ్ళు ఇంటర్ ఫస్ట్ ఇయర్, మీరు ఇంటర్ మన వాళ్ళు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు మీరు ఇక్కడ డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నారు. మీరు డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు అమ్మాయి మన దగ్గర degree.
Main thing of an NSS volunteer is response. That means being respond to each and every situation. You must be present over here, like thinking somewhere or not. You must be aware whatever going on here and what is
smile ఇస్తూనే ఉంటారు. మనం మాత్రం ఒక 10-15 మినిట్స్ ఒక దగ్గర కూర్చోమంటే 10-15 మినిట్స్ కూర్చుంటాం. దాని తర్వాత వెంటనే ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అనేవి చేంజ్ అవుతాయి. కానీ సార్ అట్లా ఉండరు. ఎన్ని హవర్స్ కూర్చున్నా స్మైల్తోనే ఉంటారు. ఇప్పుడు 3 ఇయర్స్ అవుతుంది నేను కాలేజ్లో వచ్చి. సార్ని ఇంతవరకు ఎప్పుడూ నేను కోపంగా ఉండడం చూడలేదు. అది నేర్చుకోవచ్చు సార్ నుంచి.
होश तो नशा ऐसी मोह की दशा, मेरा चैन नैन नैन अपने साथ ले गया। नैनो वाले ने, नैनो वाले ने छेड़ा मन का प्याला, छलका ये मधुशाला, मेरा चैन नैन नैन अपने साथ ले गया।
తో పాటు నిర్వహించడం అనేది జరిగింది. కానీ మన కాలేజీలో ఉన్నటువంటి స్ట్రెంత్ పరంగా నెక్స్ట్ రానున్న కాలంలో మరొక 2 యూనిట్స్ తీసుకురావడం అనేది జరిగింది. ఆల్రెడీ శాంక్షన్ కూడా అయింది. నెక్స్ట్ ఇయర్లో మనకి కాలేజ్ ఎన్ఎస్ఎస్ టీమ్ కనుక తీసుకున్నట్లయితే 200 కాదు, ఎంతమంది ఉంటారు అప్పుడు? 4 టీమ్స్ అంటే 400 స్ట్రెంత్ అనేది మన కాలేజీలో ఉండడం అనేది జరుగుతుంది. సో దానిలో మనకి ఎన్ఎస్ ఈ యొక్క సెమినార్ హాల్ కూడా మనకు సరిపోదు. మనమంతా కూడా ఇంక్లూడింగ్ ఎన్ఎస్ ఆ రోజు ఉన్నటువంటి ఎన్ఎస్ఎస్ ఉన్నటువంటి పిల్లలు కూడా మాకు చాలా హెల్ప్ చేయడం అనేది జరిగింది. ఈ రోజు తీసుకున్నట్లయితే ఈ కాలేజ్ లోపల మనకు ఒకవైపు అకాడమీ, ఇంకొక వైపు యాక్టివిటీస్ తీసుకున్నట్లయితే ఈ యాక్టివిటీ లోపల ముందుగా గుర్తొచ్చేది ఏంటంటే NSS. ఎందుకు అంటే టోటల్ మన ఫిజియాలజీ లోపల ఉన్నటువంటి బాడీ లోపల మెయిన్ ఇంపార్టెంట్ ఏదైతే ఉందో అది హార్ట్. ఆ హార్టే ఈరోజు మన కాలేజీలో ఉన్నటువంటి NSS సంబంధించినటువంటి. ఎందుకంటే బాగుండేది అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చి కూర్చున్నాక మీ అందరిని చూసినాక లంచ్ లేకున్నా ఏం కాదు. జనరల్గా ప్రతి ప్రోగ్రామ్ కనుక చూసినట్లయితే స్టూడెంట్స్ అందరినీ కూడా నేను అలర్ట్ చేస్తూ ఉంటాను, ఏమని, ప్రాపర్గా కూర్చోండి నాన్న అని. కానీ ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ అలానే కూర్చొని ఉన్నారు because of NSS. ఎందుకంటే డిసిప్లిన్ అనేది మీకు అలవాటు. జనరల్గా మన కాలేజీ కనుక తీసుకున్నట్లయితే అరౌండ్ 2007లో స్టార్ట్ అయినటువంటి ఓన్లీ
Distribution of certificates and distribution of memento. ఒక 10 మినిట్స్లో అయిపోతుందిలే అని వచ్చేసాను. కానీ డోర్లు పెట్టున్నాయి. నేను అనుకున్నా కదా, 2 మినిట్స్లో నిలబడి ఇట్లా టకటక డిస్ట్రిబ్యూషన్ చేసి 10 మినిట్స్లో పంపించేస్తారు కావచ్చు అనుకున్నా. లోపలికి చూస్తే పెద్ద ప్రపంచమే ఉంది ఇక్కడ. ఇది ఎలా ఉంది అంటే NSS inauguration function ఎలా ఉంటుందో అలా ఉంది. ఇది అవార్డింగ్ ఫంక్షన్లా లేదు. ఇనాగ్రేషన్ ఫస్ట్ డే ఎంత జోష్ ఉంటారో ఈ అరేంజ్మెంట్స్ కానీ. సో ఇక్కడ
వాగేశ్వరి డిగ్రీ అండ్ PG కళాశాలలో NSS camp పూర్తయిన సందర్భంలో వాళ్ళకి సర్టిఫికెట్స్ను ఇష్యూ చేయడం జరిగింది. ప్రతి ఒక్క NSS volunteer వారం రోజుల పాటు బద్దిపల్లి మరియు కమాన్పూర్ మాకు రెండు యూనిట్లలో అత్యుత్సాహంగా వాళ్ళు పాల్గొనడం జరిగింది. వారం రోజుల పాటు పచ్చదనం, పరిశుభ్రత మరియు స్వచ్ఛ భారత్ మీద, క్యాన్సర్ వాటి మీద అవేర్నెస్ కొరకు గ్రామంలో తిరిగి వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థిని అభినందిస్తున్నాము. ఇంత తక్కువ చిన్న వయసులో జాతికి సేవ చేయాలనే ఒక సంకల్పం ఏదైతే ఉందో మా వాగేశ్వరి పిల్లల్ని మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. వాగేశ్వరి డిగ్రీ కళాశాల విద్యార్థులు ఒక క్రమశిక్షణతో పాటు విద్యతో పాటు వాళ్ళు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. ఈ సందర్భంలో ప్రతి ఒక్క విద్యార్థిని మరియు మా మేనేజ్మెంట్ని, మా అధ్యాపక బృందాన్ని అభినందిస్తూ ధన్యవాదాలు. Vageshwari Degree and PG College principal sir Lingam.
Vageshwari degree కళాశాల ఆధ్వర్యంలో శీతాకాల శిబిర సమావేశం సందర్భంగా NSS unit 1, 2 సంబంధించి వాలంటీర్స్ అందరం కూడా మద్దిపల్లి కమాన్పూర్లో 7 రోజుల శిబిరాన్ని ఏర్పాటు చేసుకుని దిగ్విజయంగా ముగించుకున్నాము. దాని సందర్భంగా వారికి ఈ రోజున వాగేశ్వర డిగ్రీ కళాశాల క్యాంపస్లో సర్టిఫికేట్లు ప్రదానం చేయడం జరిగింది. విద్యార్థులందరూ కూడా అత్యుత్సాహంగా, చాలా ఉత్సాహభరితంగా పాల్గొని ఆ గ్రామాలలో 7 రోజుల పాటు మకాం వేసి ఈ డ్రగ్స్ పైన కానీ అన్నిటిపైన వాళ్ళు అవేర్నెస్ కార్యక్రమాలు చేసుకుంటూ అందరి లోపల చైతన్యాన్ని నింపిండ్రు. సో సందర్భంగా వాళ్ళందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ శాతవాహన యూనివర్సిటీలో వాగేశ్వరి డిగ్రీ కళాశాల మా చైర్మన్ శ్రీ బివిఆర్ గోపాల్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో వాగేశ్వరి డిగ్రీ కళాశాల అనేది రాష్ట్ర స్థాయిలోనే ప్రథమ స్థానంలో నిలవడం చాలా సంతోషం. ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా ఈ కళాశాల యొక్క బాగు గురించి, విద్యార్థుల యొక్క బాగు గురించి నిరంతరం 24/7 ఆలోచిస్తూ మా లోపల మేము ప్రిన్సిపల్స్, వైస్ ప్రిన్సిపల్స్, అలాగే లెక్చరర్స్ అండ్ స్టూడెంట్స్ ప్రతి ఒక్కరి యొక్క డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తూ ఈనాడు అకాడమిక్స్లో కావచ్చు, అలాగే ప్లేస్మెంట్స్లో కావచ్చు, అలాగే సామాజిక సేవా కార్యక్రమాలలో కావచ్చు, ప్రతి రంగాలలో కూడా వాగేశ్వరి కళాశాల ముందుంచడంలో చైర్మన్ సార్ గారి యొక్క అప్రిసియేషన్, వారి యొక్క కోఆపరేషన్ చాలా సంతోషం కలుగుతుంది. ఇలా సార్ గారి యొక్క ప్రేమ మా పైన ఎప్పటికీ ఉంటే ఖచ్చితంగా వాగేశ్వరి కాలేజీని ఎప్పుడు కూడా తారస్థాయిలో ఉంచడానికి ప్రయత్నం చేస్తాము, తారస్థాయిలో ఉంచుతాము. సో వాగేశ్వరి కాలేజీ యొక్క విద్యార్థులు వారు ఉద్యోగం చేయడమే కాకుండా వారు 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఎదగాలని చెప్పేసి మాకు ప్రతి క్షణం చెప్తూనే ఉంటాడు. కాబట్టి విద్యార్థులు అన్ని రంగాలలో రాణించాలని ప్రతి ఒక్కరిని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాను. వాగేశ్వరి కాలేజీ ఎప్పటికి కూడా ముందంజలో అగ్రస్థానంలో నిలుస్తుంది. దానికి నిదర్శనమే మా యొక్క పట్టుదల, కృషి. అందరం కూడా ప్రతి ఒక్కరం కూడా కలిసికట్టుగా ఐకమత్యమే మహాబలంగా ముందుకు పోతాం కాబట్టి ఈనాడు వాగేశ్వరికి మంచి పేరు అనేది వచ్చింది. ఎప్పుడు కానీ ఒక ఇంటికి పెద్ద ఒక తండ్రిలాగా వారు మమ్మల్ని అందరూ ఒక సరైన విధానంలో నడిపిస్తే ఆ విధంగా మేము కూడా నడుస్తూ మా విద్యార్థులందరినీ కూడా ఈ శాతవాహన యూనివర్సిటీలో, తెలంగాణ రాష్ట్రంలోనే అక్కడ ఏదైతే బార్డర్లో సోల్జర్స్ ఎట్లయితే కష్టపడుతున్నారో వాగేశ్వరి ఉన్నటువంటి వాలంటీర్స్ కూడా వారు ప్రతి ఒక్కరు కూడా అన్ని రంగాల్లో రాణిస్తూ సేవా కార్యక్రమాలతో చాలా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. దాంతోపాటుగా క్లబ్ యాక్టివిటీస్, మొన్న హెల్త్ క్లబ్, అలాగే లియో క్లబ్, చాలా కార్యక్రమాలు, ఇవే కాదు చాలా కార్యక్రమాలు ఏది చేసినా వాగేశ్వరి కాలేజే హిస్టరీ అనేది క్రియేట్ చేస్తుంది, అదే హిస్టరీ రిపీట్ చేస్తుంది. ఆ విధంగా వాగేశ్వరి కాలేజ్ వెళ్తుంది కాబట్టి ప్రతి ఒక్కరి చూపు కూడా వాగేశ్వరి కళాశాల వైపునే ఉంది కనుకనే ఈనాడు ప్రతి ఒక్క కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా ముగించేస్తున్నాం, దిగ్విజయంగా కొనసాగిస్తున్నాం. నా పేరు Chenamala Chaitanya, NSS coordinator, vice principal of Vageshwari degree college.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.